హైదరాబాద్ Mettaguda లో తల్లి కొడుకు కత్తిపోట్లు కథ ఓ నాటకమని పోలీసులు తేల్చేశారు. గురువారం రాత్రి తల్లి రేణుక, కొడుకు యశ్వంత్పై దుండగులు దాడి చేశారంటూ పోలీసులకు ఫిర్యాదు వచ్చింది. కానీ సీసీ కెమెరాలను పరిశీలించిన పోలీసులు ఎటువంటి దాడి ఆధారాలు లేకపోవడంతో నిజాన్ని బయటపెట్టారు. పోలీసులు నూట యాభైకి పైగా సీసీటీవీ ఫుటేజీలు పరిశీలించినా ఎక్కడా దాడి జరిగినట్లు ఆధారాలు లభించలేదు. దీంతో యశ్వంత్ తానే తన కడుపులో కత్తితో పొడుచుకొని తన తల్లిని పొడిచాడని పోలీసులు తేల్చారు. స్థానికుల సమాచారం ప్రకారం వారు ఎవరూ బయటకు రాకుండా గదిలోపలే ఈ డ్రామా నడిపినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకీ యశ్వంత్ ఇలా ఎందుకు చేశాడు, ఇదంతా దేనికోసం అనే ప్రశ్నలే పోలీసులను, స్థానికులను ఆలోచింపచేస్తున్నాయి. ఇది నిజంగా కుటుంబ కలహమా లేక వెనుక ఏదైనా పెద్ద ప్లానా అనేది తేలాల్సి ఉంది. హైదరాబాద్ Mettaguda లో తల్లి కొడుకు కత్తిపోట్లు కథ ఓ నాటకమని పోలీసులు తేల్చేశారు. గురువారం రాత్రి తల్లి రేణుక, కొడుకు యశ్వంత్పై దుండగులు దాడి చేశారంటూ పోలీసులకు ఫిర్యాదు వచ్చింది. కానీ సీసీ కెమెరాలను పరిశీలించిన పోలీసులు ఎటువంటి దాడి ఆధారాలు లేకపోవడంతో నిజాన్ని బయటపెట్టారు. పోలీసులు నూట యాభైకి పైగా సీసీటీవీ ఫుటేజీలు పరిశీలించినా ఎక్కడా దాడి జరిగినట్లు ఆధారాలు లభించలేదు. దీంతో యశ్వంత్ తానే తన కడుపులో కత్తితో పొడుచుకొని తన తల్లిని పొడిచాడని పోలీసులు తేల్చారు. స్థానికుల సమాచారం ప్రకారం వారు ఎవరూ బయటకు రాకుండా గదిలోపలే ఈ డ్రామా నడిపినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకీ యశ్వంత్ ఇలా ఎందుకు చేశాడు, ఇదంతా దేనికోసం అనే ప్రశ్నలే పోలీసులను, స్థానికులను ఆలోచింపచేస్తున్నాయి. ఇది నిజంగా కుటుంబ కలహమా లేక వెనుక ఏదైనా పెద్ద ప్లానా అనేది తేలాల్సి ఉంది.